వాటిని మిల్లులకు తరలించాలి, గోడౌన్లకు తరలించాలి. కానీ జరిగింది ఏంటంటే కోతలు కోసి నెల రోజులు పూర్తి అయినప్పటికీ కూడా కల్లాల్లో తూకం కూడా చేసిన తర్వాత పదిహేను రోజులు పూర్తి అయినా కూడా అక్కడే రైతు కాపలా ఉండాల్సి వస్తుంది.
ఎస్
అవి మిల్లుకి వెళ్ళేదాకా రైతు బాధ్యతనే ఉంటుంది. ఒకసారి కొనుగోలు పూర్తయిన తర్వాత పట్టి ఇచ్చిన తర్వాత రైతు బాధ్యత పూర్తి కావాలి. అట్లా పూర్తి కావట్లేదు. రైస్ మిల్లుకు తరలించేదాకా రైతు అక్కడే ఉండాల్సి వస్తుంది. అక్కడ తూకం అయిపోయిన తర్వాత కూడా మొలకలెత్తినటువంటి అకాల వర్షాలు, వడగళ్ల వాన వల్ల మొలకలెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమో మేము ఏడు వేల కొనుగోలు కేంద్రాలకు పైగా పెడుతున్నాము, రైతులకు ఇబ్బంది రానివ్వము అనేటువంటి మాట చెప్పారు. కానీ ఆచరణలో అది జరగడం, ప్రారంభంలోనేమో కోతలు ఒక్కొక్క జిల్లాలో ఒక ఒక టైంలో కోతలు ప్రారంభమైంది. కోతలు ప్రారంభమైన తర్వాత సకాలంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాకపోవడం వల్ల ప్రైవేటు వ్యాపారస్తులకు తక్కువ కనీస మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల కంటే కూడా తక్కువ రేటుకు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. మరోవైపు ఇక్కడ సకాలంలో కొనుగోలు జరగడం లేదు కాబట్టి ప్రైవేట్ రైస్ మిల్లుల దగ్గరికి వెళ్ళి తక్కువ రేటుకు అమ్ముకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మనం మిత్రులు ఇంతకుముందు చెప్పినట్లే రాష్ట్ర ప్రభుత్వం సన్నధాన్యానికైనా దాన్ని కూడా మేము ఎంత కొంటామన్నారు, ఇరవై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు సన్నధాన్యాన్ని కొంటామన్నారు. అరవై లక్షల మెట్రిక్ టన్నులు, వాస్తవంగా దిగుబడి తొంభై లక్షల మెట్రిక్ టన్నులు వస్తే మేము అరవై లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తామనేటువంటి హామీ ఇచ్చి ఉన్నారు. కానీ సకాలంలో కొనుగోలు జరగకపోవడం వల్ల ప్రైవేట్ మిల్లులకు అమ్ముకుంటే ప్రైవేట్ మిల్లుకు అమ్ముకున్నటువంటి సన్నధాన్యానికేమో బోనస్ రాదు. అదే మిల్లు అయినా మళ్ళీ ప్రభుత్వానికి అమ్మి ఆ బోనస్ అంతా కూడా మన వాళ్ళు చెప్పినట్లు వాళ్ళు లాభం పొందుతున్నారు. ఇది సకాలంలో కొనుగోలు చేయకపోవడం వల్ల రైతాంగానికి జరుగుతున్నటువంటి నష్టం అనేటువంటిది మొదటి అంశము. రెండవది ఏంటంటే అక్కడ వచ్చి తడిసిపోయిన తర్వాత బాధ్యత ఎవరిది అని అంటే రాష్ట్ర ప్రభుత్వం. తడిసిన ధాన్యాన్ని కూడా మద్దతు ధరకే కొనుగోలు చేయాలి, అది ఇథనాల్ కంపెనీలకు ఉపయోగపడుతుంది. ఆ బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం చూడాలని చెప్పి రైతు సంఘాల తరఫున అడుగుతున్నాం. తర్వాత తరుగుకు సంబంధించినటువంటి విషయంలో కూడా తరుగు ఏడు వందల గ్రాములు సంచి తూకం కోసం తీయాలి, కానీ రెండు కిలోలు మూడు కిలోలు నలభై కేజీల బస్తాకే తీస్తున్నటువంటిది ప్రత్యక్షంగా ఉంది. మేము రైతు సంఘం నాయకులుగా మేము వెళ్ళి చూసాం, అక్కడ అధికారులకు చెప్పాం. ఇది దీన్ని అరికట్టేటువంటి ప్రయత్నం చేయడం లేదు. ఇక్కడ కొనుగోలు ఐకేపీ కేంద్రాలు కావచ్చు, సహకార సంఘాల ద్వారా కొనుగోలు చేసేది కావచ్చు, ఇక్కడ తరుగు తీస్తున్నారు. మళ్ళీ రైస్ మిల్లుకి వెళ్ళిన తర్వాత లంసంగా తరుగు తీస్తున్నారు. రెండు రకాలుగా రైతుకు నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అరికట్టాలని చెప్పి మేము అడుగుతాం. ఎందుకు పోవట్లేదయ్యా కొనుగోలు చేసిన తర్వాత మిల్లుకు సకాలంలోనంటే లారీలకు ఒక కాంట్రాక్టర్ అప్పచెప్పారు. ఆ కాంట్రాక్టరు ఎవరైతే డబ్బులు ఇస్తారో రైతులు అదనంగా డబ్బులు ఇచ్చినటువంటి దగ్గరికి లారీలు పంపిస్తారు, లేకపోతే అక్కడికి వెళ్ళం. ఇక్కడ ఆలస్యమైనటువంటి దాంట్లో కారణం ఇంకోటి కూడా ఏంటంటే రైస్ మిల్లులకు ఈ కాంట్రాక్టర్ మధ్య మిలాఖత్తు. ఈయన ఎంత లేటు చేస్తే అంత డైరెక్ట్ గా రైస్ మిల్లుకి వెళ్ళి అమ్ముకుంటాడు. ఈ మిలాఖత్ వల్ల నష్టం జరుగుతుంది. మేము అడిగింది ఏంటంటే, కలెక్టర్లు అనేక చోట్ల జిల్లాలో తిరుగుతున్నప్పుడు మీరు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో పది రోజులు పదిహేను రోజులు కొనుగోలు అయిన తర్వాత అక్కడ వాటిని తరలించకుండా ఉండడానికి కారణమైనటువంటి వాళ్ళని రద్దు, వాళ్ళ కాంట్రాక్ట్ రద్దు చేయాలి కదా. ఎవరైతే లారీలు పంపేటువంటి కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్ట్ ని రద్దు చేయాలి. ఆ పని చేయడం లేదు. దాంతో పాటు ఇప్పుడు కొనుగోలు అయిన తర్వాత రైతుల ఖాతాలో డబ్బులు జమ కావాలి సకాలం. ఆ డబ్బులు సకాలంలో వేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఒకవైపు ఆరుగాలం కష్టపడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు, కరెంటు కోతలు కూడా వచ్చినాయి ఈసారి. అన్ని రకాల ఇబ్బందులు పడి పంటని పండించి ఏదో దిగుబడి వచ్చింది, కష్టానికి ఫలితం వచ్చిందని చెప్పి మార్కెట్ కి తీసుకొని వచ్చిన తర్వాత, ప్రభుత్వ కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చిన తర్వాత కూడా ఒక తీవ్రమైనటువంటి నష్టానికి, ఆవేదనకి గురవుతున్నాడు అని అంటే ప్రభుత్వం యొక్క ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి అనేటువంటిది లేకపోవడం వల్లనే ఇంత తీవ్రమైనటువంటి నష్టం జరిగింది.
రైట్
దీన్ని నివారించాలి, లేకపోతే కనుక రైతుల ఆందోళన పోరాటాలు ఉధృతమైతే చెప్పి హెచ్చరిస్తారు.
రైట్ సాగర్ గారు, మరొక మరొకసారి మీ వైపు వస్తామండి. ప్రస్తుతం మరి సాదిక్ అలీ గారి దగ్గరికి వెళ్దాం. సాదిక్ అలీ గారు.